హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. Today's recipe usirikaya నిలవ పచ్చడి. వన్ కేజీ ఉసిరికాయలతో పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాము. ముందు కాయలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకుందాము. వాటిని శుభ్రంగా కడిగి చిల్లుల గిన్నెలో వేస్తున్నాను. కాయలకి నీరు ఉంటే కిందకు జారిపోతాయి. చిల్లుల గిన్నెలోనే ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లో కానీ గుడ్డ మీద కానీ ఆరబెట్టండి. పూర్తిగా తడి లేకుండా ఆరిపోవాలి. ఒక కిలో ఉసిరికాయలకి నూట డెబ్బై ఐదు గ్రాములు చింతపండు తీసుకోవాలి. చింతపండు మునిగే వరకు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ నీరు తీసివేసి మరలా మునిగే వరకు మంచినీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు వేడి చేయాలి. ఈ విధంగా చేస్తే చింతపండు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టి అందులో ఐదు గరిటెలు శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆరబెట్టుకుని ఉసిరికాయలు వేయండి. కాయలన్నీ వేసినాక గరిటెతో ఒకసారి కాయలన్నిటికీ నూనె అంటు అంటుకునేలాగా కలపాలి. గిన్నె మీద ఒక గుంట ప్లేట్ కానీ కంచం కానీ మూత పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఉసిరికాయని నూనెలో వేయించకుండా ఆవిరి మీద ఉడకబెడితే మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలబెడుతూ ఉండాలి. ప్లేట్లో ఉన్న వాటర్ గిన్నెలో పడకుండా చూసుకోండి. కలబెట్టిన తర్వాత మరలా మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు అయిందండి. మరలా మూత తీసి ఒకసారి కలబెట్టాలి. కాయలు మెత్తబడ్డాయో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఫోర్క్తో ఒకసారి గట్టిగా ఒత్తి చూడండి. అసలు ఘాటుపడలేదు. మరలా మెత్తబడే వరకు ఉడకనిద్దాము. మరలా గిన్నె మీద మూత పెడుతున్నాను. మూత మీద వాటర్ అయిపోయాయి, మరలా పోస్తున్నాను. మనం నిలవ పచ్చడి చేసేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండి మనం వేరే పని పెట్టుకోకుండా చేసుకుంటే తడి తగలకుండా పచ్చడి బాగా వస్తుంది. మరలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. ముక్క పూర్తిగా మెత్తబడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టాలి. తర్వాత చింతపండు రసం తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చింతపండు రసం తీసుకుంటే చింతపండులోంచి రసం పూర్తిగా తీసుకోవచ్చు. ఒక గిన్నె మీద చిల్లులు గిన్నె పెట్టుకుని నానబెట్టిన చింతపండు అంతా అందులో వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్తో చింతపండు రసం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చింతపండులోంచి గుజ్జునంతా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని చిక్కబడే వరకు ఉడకనివ్వాలి. చింతపండు పులిహారకి చింతపండు ఏ విధంగా ఉడకబెట్టుకుంటామో ఆ విధంగా ఉడకబెట్టాలి. చింతపండు ఉడికితే ఈ విధంగా కలర్ మారుతుంది. వీడియోలో చూపించిన విధంగా చిక్కబడే వరకు ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక బౌల్ కానీ గిన్నె కానీ తీసుకుని అందులో గిద్దెన్నర ఉప్పు, గిద్దెడు కారము, ఆవపిండి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోండి. ఈ మిక్స్ చేసుకున్న పౌడర్ను కూడా తడి తగలకుండా పక్కన పెట్టుకోండి. తర్వాత తాలింపుకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ పావు కేజీ తీసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఆరు ఎండుమిర్చి వేశాను. అందులో మూడు ఎండుమిర్చి తుంచి వేశాను. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడగానే ఒక స్పూన్ ఇంగువ, మెంతిపిండి వేసి స్టవ్ ఆఫ్ చేయండి. నూనె వేడికి రెండు వేగిపోతాయి. మెంతిపిండి వేగే వరకు స్టవ్ వెలిగించి ఉంచామనుకోండి, తాలింపు చల్లారేసరికి మెంతిపిండి నల్లగా అయిపోతుంది. ఉసిరికాయలు, చింతపండు రసం, తాలింపు అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బేసిన్ తీసుకుని ఒకదాని తర్వాత ఒకటి అందులో వేసుకోవాలి. సాల్ట్ నేను నార్మల్ సాల్ట్ యూస్ చేశానండి, టాటా సాల్ట్ యూస్ చేయలేదు. టాటా సాల్ట్ వేసుకుంటే కనుక తగ్గించి వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకున్నా చూసుకొని వేసుకోండి.
అన్నీ బేసిన్లో వేసి బాగా మిక్స్ చేసుకుంటే పచ్చడి రెడీ అయినట్టేను. ఒక రోజల్లా బేసిన్లోనే ఉంచి నెక్స్ట్ డే జాడీలో కానీ గాజు సీసాలో కానీ నిల్వ చేసుకుంటే సంవత్సరం అంతా పాడవకుండా ఉంటుంది. పచ్చడి కలుపుకున్నాక మూత పెట్టి ఒక రోజల్లా ఉండనివ్వాలి. నెక్స్ట్ డే మూత తీసి మీకు చూపిస్తున్నానండి పచ్చడి ఏ విధంగా ఊరిందో చూడండి. మరలా ఒకసారి పచ్చడిని బాగా కలుపుకొని జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకోండి. మీలో ఎంతమంది ఈ విధంగా పచ్చడి పెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.